Welcome to V one news. Kamareddy జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం గంగాధర్ సమావేశం నిర్వహించారు. ఐకేపీ సెర్ఫ్ ఆధ్వర్యంలో డ్వాక్రా మహిళలకు ఆర్థిక పురోగతికి కృషి, ఆయా రంగాల్లో ఆర్థికంగా బలోపేతం చేయడానికి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు.
కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో గల ఐకేపీ కార్యాలయంలో ఏపీఎం గంగాధర్ మాట్లాడుతూ మహిళా శక్తి సామాజిక కార్యక్రమాల్లో భాగంగా ఆయా రంగాలలో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి వివిధ కార్యక్రమాలను నిర్దేశించామన్నారు. దీనిలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను నస్రుల్లాబాద్ మండలానికి ఇరవై ఐదు కోట్లు లక్ష్యాన్ని సెర్ఫ్ ఆధ్వర్యంలో నిర్దేశించామన్నారు. వీటిలో భాగంగా నస్రుల్లాబాద్ మరియు దుర్గి గ్రామాలకు రెండు మీ సేవా సెంటర్లు, నూట నలభై ఏడు పాడి గేదెలు యూనిట్లు, పెరటి కోళ్ల పెంపకంకు అరవై నాలుగు యూనిట్లు, పౌల్ట్రీ మదర్ యూనిట్లు పదిహేను, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఒకటి, కస్టమర్ హియరింగ్ సెంటర్ను మంజూరు అయినట్లు ఆయన తెలిపారు. వీటిని మహిళలు ఉపయోగించుకొని ఆర్థికంగా బలోపేతమవ్వాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు గంగాధర్. నేను ఐకేపీ సంస్థలో నస్రుల్లాబాద్ మండలంలో ఏపీఎంగా పనిచేస్తున్నాను. సెర్ప్ ఆధ్వర్యంలో మా మండలానికి ఈ ఆర్థిక సంవత్సరానికి గాను నాలుగు వందల డెబ్బై తొమ్మిది సంఘాలకి ఇరవై ఐదు కోట్ల పది లక్షలు రుణ లక్ష్యం నిర్ణయి నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలకు అవసరమైనటువంటి ఎవరైతే ఆసక్తి కలిగి మాకు ఈ కార్యక్రమంలో మాకు ఇంట్రెస్ట్ ఉందన్న మహిళల్ని గుర్తించి వారికి ఆ రంగంలో ఏ రంగం అయితే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో శిక్షణ ఇచ్చి వారిని రుణాలు వాళ్ళకి ఇప్పించాలనే లక్ష్యం నిర్దేశించడం జరిగింది. దాంట్లో భాగంగా గ్రామాల్లో అవసరమైనటువంటి కిరాణా షాప్స్ కానీ, హోటల్స్ కానీ, ఎంటర్ప్రైజెస్ కింద మండలానికి ఆరు వందల మూడు మంది మహిళా సభ్యుల్ని గుర్తించి వారికి ఆరు కోట్ల ఎనభై ఏడు లక్షల రుణాలు ఇప్పించాలని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా స్కూల్ యూనిఫామ్స్కి సంబంధించి మహిళ ఏదైతే మహిళల ద్వారా స్కూల్ యూనిఫామ్స్ కుట్టించి ప్రభుత్వ పాఠశాల పిల్లలకి స్కూల్ యూనిఫామ్స్ అందించే లక్ష్యంతో మన మండలంలో మూడు క్లస్టర్స్గా క్లస్టర్కి ఒక సెంటర్ పెట్టాలని నిర్దేశించడం జరిగింది. ఒక సెంటర్కి ఐదు లక్షల అరవై వేల రూపాయలు, అంటే అక్కడ మిషన్స్ కానీ, తర్వాత కటింగ్ టేబుల్స్ కానీ, రకరకాలైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఒక సెంటర్కి ఐదు లక్షల అరవై వేల చొప్పున పదహారు లక్షల ఎనభై వేల రూపాయలు రుణం కింద ఇప్పించాలని నిర్ణయించినారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి మీ సేవ సెంటర్లకు అదనంగా కేవలం మహిళా సంఘాల ఆధ్వర్యంలో మీ సేవ సెంటర్లు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో మన మండలంలో రెండు గ్రామాల్లో, నస్రుల్లాబాద్ ఒకటి, దుర్గి గ్రామంలో మహిళా సంఘాల ఆధ్వర్యంలో మీ సేవ సెంటర్లు ఏర్పాటు చేయడానికి ఇద్దరు మహిళల్ని గుర్తించి వారికి రెండు లక్షల యాభై వేల చొప్పున రుణం ఇప్పించాలని ఇప్పి నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా ఇంకాను మహిళా సంఘాల్లో మిగిలిపోయినటువంటి మహిళా అర్హత కలిగిన మహిళల్ని ఇంకా సంఘాల్లో చేర్పించడానికి అప్రాక్సిమేట్ దాదాపుగా రెండు వందల ముప్పై ఐదు మంది సభ్యుల్ని ఇంకా సంఘాల్లో చేర్పించాలని ఒక నిర్ధారణకు రావడం జరిగింది. అదేవిధంగా పాడి గేదెల ద్వారా ఆదాయం సంపాదించాలనే లక్ష్యంతో ఆసక్తి కలిగినటువంటి నూట నలభై ఏడు మంది బెనిఫిషరీస్ని గుర్తించి వారికి ఒక గేదెకు తొంభై వేల చొప్పున ఒక కోటి ముప్పై రెండు లక్షల రుణం ఇప్పించాలని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా చిన్నపాటి ఆదాయాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా పెరటి కోళ్ళు పెంచుకొని దాని ద్వారా పోషక పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. అదేవిధంగా ఆదాయం సంపాదించే లక్ష్యంతో ఒక యూనిట్కి పదిహేను వేల చొప్పున పది లక్షల లోను ఇప్పించాలని నిర్దేశించినారు. అదేవిధంగా ఒక పౌల్ట్రీ యూనిట్ పౌల్ట్రీ యూనిట్ కింద అంటే పౌల్ట్రీ ఫామ్ కింద ఒక మండలానికి ఒకటి కేటాయించినారు. అది రెండు లక్షల తొంభై ఒక వెయ్యి. అదేవిధంగా పౌష్టికమైన మంచి పోషకం కలిగిన ఆహారం, మంచి శుద్ధమైనటువంటి ఆహారం ప్రజలందరూ తీసుకోవాలి, మహిళలందరూ తీసుకోవాలనే లక్ష్యంతో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కింద మండలంలో ఐదుగురు మహిళల్ని గుర్తించి వారికి రుణం కింద ఒక్కొక్కరికి రెండు లక్షల చొప్పున పది లక్షల లోన్ ఇప్పించాలని నిర్దేశించడం జరిగింది. అదేవిధంగా పేద రైతులు ఎవరైతే వ్యవసాయ పరికరాలు కొనుక్కోలేని వారు ఎవరైతే ఉన్నారో అందుబాటులో లేని వారికి ఈ ఆ వ్యవసాయ పరికరాలని అందుబాటులో తెచ్చే విధంగా వ్యవసాయ పరికరాలని అద్దె ప్రాతిపదికన వారికి ఇప్పించేందుకు అనుగుణంగా అవసరమైన పరికరాలు కొనుగోలు చేసేందుకు ఒక కస్టమేరింగ్ సెంటర్ అని చెప్పి దాన్ని ఏర్పాటు చేసి దానికి ఇరవై ఐదు లక్షల లోన్స్ కింద ఇప్పించాలని చెప్పి నిర్దేశించడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ కార్యక్రమాలకు గాను మహిళా శక్తి ప్రోగ్రాం కింద ఈ కార్యక్రమాలని మన మండలంలో అమలు చేయడానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను లక్ష్యాలు నిర్దేశించడం జరిగింది. దీనికి అనుగుణంగా మేము మా సిబ్బంది అందరూ కలిసి, అదేవిధంగా మహిళా సంఘ అధ్యక్షురాలు, గ్రామ సంఘం అధ్యక్షురాలు, తర్వాత సంఘ సభ్యులు అందరం కలిసి దీన్ని విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తాం, చేయడం జరుగుతుంది. అదేవిధంగా మహిళల్ని కూడా ఈ ఆర్థికంగా వారిని అభివృద్ధి పథంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటాం. Thank you.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.